Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, రవితేజ ఈగల్ సినిమాలతో పాటు యంగ్ హీరో తేజ సజ్జా హనుమాన్ Cinema కూడా విడుదలవుతుంది. అయితే 5 సినిమాలు సంక్రాంతికి పోటీ పడితే థియేటర్లు దొరకక ఇబ్బందులు పడతారని సినీ పెద్దలు మీటింగ్ పెట్టి మరీ చెప్పారు. అయినప్పటికీ హనుమాన్ Movie మాత్రం వెనక్కి తగ్గడం లేదు. పాన్ ఇండియా Movie, పైగా నార్త్లో 1000 థియేటర్లు రిలీజ్ చేస్తున్నామని, ఇప్పుడు డేట్ మార్చడం కుదరదు అని హనుమాన్ అనౌన్స్ చేసినట్టుగా జనవరి 12న థియేటర్లకు వస్తుంది. అయితే జనవరి 12న సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం రిలీజ్ అవుతుంది. అదే రోజు హనుమాన్ Movie రిలీజ్. దీంతో మహేష్ బాబు క్రేజ్ను తట్టుకుని హనుమాన్ నిలబడగలదా, అసలు హనుమాన్ ధైర్యం ఏంటి అనేది ఆసక్తిగా మారింది. హనుమాన్ చిత్రాన్ని నైజాంలో మైత్రి సంస్థ రిలీజ్ చేస్తుంది. అనుకున్నంతగా థియేటర్లు దొరకవు కదా, మరి హనుమాన్ మేకర్స్ ప్లాన్ ఏంటి అంటే ఫస్ట్ వీక్ తక్కువ థియేటర్లు దొరికినా ఆ తర్వాత సెకండ్ వీక్ దీనికి ఎక్కువ థియేటర్లు దొరుకుతాయి అనేది బలంగా నమ్ముతున్నారు. ఈ Cinema పిల్లలకు బాగా కనెక్ట్ అవుతుంది. పెద్దలు ఈ సినిమాను చూసిన తర్వాత పిల్లలను తీసుకుని వెళ్తారు. 3D వర్షన్లో కూడా ఈ Cinema వస్తుండటంతో ఖచ్చితంగా బాగా నచ్చుతుందని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గట్టి నమ్మకంతో ఉన్నాడు. ఆ నమ్మకంతోనే పోటీ ఎక్కువ ఉన్నప్పటికీ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు రిలీజ్ డేట్ పై క్లారిటీ రావడంతో ఇక నుంచి ప్రమోషన్స్లో స్పీడ్ పెంచాలి అనుకుంటున్నారట. అంతేకాకుండా ప్రమోషన్స్ను డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారట. మరి హనుమాన్ మేకర్స్ నమ్మకం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.